కులగణనలో కాంగ్రెస్ ప్రభుత్వం సెల్ఫ్ గోల్ చేసుకుందని మాజీ మంత్రి హరీష్ రావు ఎద్దేవా చేశారు. ఎక్కడైనా సర్వే చేస్తే జనాభా పెరగాలే కానీ తగ్గడమేంటని ఆయన ప్రశ్నించారు.
ఒక ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో హరీష్ రావు మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన సమగ్ర కుటుంబ సర్వే, ఆధార్ కార్డులు, ఓటర్ లిస్టుల ఆధారంగా బీసీల జనాభా 50%కి పైగా ఉన్నట్టు తేలిందని తెలిపారు. తాజాగా ప్లానింగ్ శాఖ చేపట్టిన సర్వేలో బీసీలు 46% మాత్రమే ఉన్నట్టు ప్రభుత్వం ప్రకటించడంతో ఆ సామాజిక వర్గంలో ఆగ్రహం వ్యక్తమవుతుందని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం భావిస్తుందని, అందుకే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన కామారెడ్డి డిక్లరేషన్లో స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. బీసీ రిజర్వేషన్ల అంశంలో సుప్రీంకోర్టు తీర్పుతో అడ్డంకులు ఉన్నాయని ప్రభుత్వానికి ముందే తెలుసని ఆయన అన్నారు. హామీల అమలు చేత పార్టీ తరఫున టికెట్లు ఇస్తాం, మీరు ఇవ్వడంటూ సీఎం రేవంత్ రెడ్డి కొత్త డ్రామాకు తెరలేపారని విమర్శించారు. కాంగ్రెస్కు చిత్తశుద్ధి ఉంటే జనాభా ప్రాతిపదికన బడ్జెట్ కేటాయింపులు జరపాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. కేబినెట్లో మరికొంతమంది బీసీలకు మంత్రి పదవులు ఇవ్వాలని సూచించారు. కాంగ్రెస్కు బీసీలపై ప్రేమ ఉంటే బీసీకి ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని అన్నారు. కేబినెట్లో సమతుల్యత పాటించకుండా బీసీలకు ఎలా న్యాయం చేస్తారని నిలదీశారు. బీసీలకు గత ప్రభుత్వం అమలు చేసిన పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం ఆపేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. సర్వే నివేదికలో ఏ కులానికి చెందిన వారు ఎంతమంది అనే విషయాన్ని వెల్లడించకపోవడంపై సందేహం వ్యక్తం చేశారు. అసెంబ్లీలో తమ పార్టీకి చెందిన బీసీ ఎమ్మెల్యేలకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదని, ఎమ్మెల్యేలకు 10 నిమిషాలు మాత్రమే మాట్లాడే అవకాశం ఇవ్వడం ఏమిటని ప్రశ్నించారు.